Welcome to ARK news.
Lambodara cultural academy మరియు my Vemulawada charitable trust ఆధ్వర్యంలో ఆదివారం రోజున ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేములవాడ రాజన్న సన్నిధిలోని కళాభవన్లో ఏర్పాటు చేసిన National Level Music and Dance Festival 57లో భాగంగా దాదాపు 100 మందికి పైగా హైదరాబాద్, ఆంధ్ర, ముంబై, సిద్దిపేట, కరీంనగర్ నుండి వచ్చిన చిన్నారులు పాల్గొని భరతనాట్యం, కూచిపూడి మరియు కర్ణాటక సంగీత కార్యక్రమాలు నిర్వహించి శ్రోతలను ఆకట్టుకున్నారు. నృత్య నీరాజనం కార్యక్రమంలో భాగంగా డాక్టర్ ఆనందరెడ్డి చేసిన సేవలకు గుర్తింపుగా ఆదివారం రోజున లంబోదర కల్చరల్ అకాడమీ వారు స్వర్ణనంది అవార్డు అందజేశారు. అవార్డు గ్రహీత ముస్కు ఆనందరెడ్డి మాట్లాడుతూ చిన్నారుల నృత్య ప్రదర్శనలు మన వేములవాడ రాజన్న సన్నిధిలో చేయడం అభినందనీయమని, కళలను ప్రోత్సహిస్తున్న లంబోదర కల్చరల్ అకాడమీ వారిని అభినందిస్తూ అన్నదాన సేవా కార్యక్రమాలే కాకుండా ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి ప్రోత్సహిస్తున్న రాజన్న ఆలయ అధికారులకు my Vemulawada charitable trust వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ లంబోదర కల్చరల్ అకాడమీ ద్వారా జాతీయ స్థాయి స్వర్ణనంది అవార్డు అందుకోవడం ఆనందంగా ఉందన్నారు.
తత్ప్రణమామి సదా శివలింగం. అష్టదలోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవణపుష్పసదార్చితలింగం పరమపరం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.